పరిస్థితులు చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పైన అంత కాన్ఫిడెంట్గా అయితే లేనట్టు కనపడతా ఉంది. నిన్న మహానాడులో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు. ఒక్కసారి ఆ మాట ఏంటో వినండి, తర్వాత నేను ఆ స్టోరీ గురించి నేను చెప్తాను.
చాలా మంది అన్నారు మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, మేము రావాలంటే భయం ఉందంటే ఆ భూతాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేస్తున్నాం, స్వేచ్ఛగా మీరు రండి, మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చాను. ఏం తమ్ముళ్ళు, నా హామీ నిలబెడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది మళ్ళీ వినాలంటే మళ్ళీ పెడతాను, వినండి.
చాలా మంది అన్నారు మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, మేము రావాలంటే భయం ఉందంటే ఆ భూతాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేస్తున్నాం, స్వేచ్ఛగా మీరు రండి, మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చాను. ఏం తమ్ముళ్ళు, నా హామీ నిలబెడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అక్కడ మీకు అర్థమవ్వాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన పైన ఆయనకి ఇంకా కాన్ఫిడెన్స్ అనేది రాలా. అంటే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్లో ఎక్కిన కొత్తలో ఒక నెలకే కంపెనీలు ఏదైతే మన దగ్గర వచ్చి పెట్టుబడి పెట్టండి అంటే మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, అది భూస్థాపితం అయితే మేము పెడతాము 5 అని చెప్పి ఆ కంపెనీ ప్రతినిధులు మీరు బాండ్ రాసేయండి, ఆయన రాడు 5 అని చెప్పి అడుగుతున్నారని చెప్పి నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే కంపెనీలు ఎందుకు అడుగుతాయి? మీరు పరిపాలన సరిగ్గా చేయట్లేదు, ఒకవేళ మీ పరిపాలన అనేది బాగోదు, పూర్తి స్థాయిలో చూస్తుంటే ఆ సినారియో అర్థమవుతుంది, వచ్చిన 2-3 నెలలకి ఎంత దారుణంగా ఉంది పరిస్థితి, అందుకని చెప్పి మేము పెట్టుబడులు పెట్టలేము, మిమ్మల్ని నమ్మి మేము వచ్చామనుకోండి పూర్తి స్థాయిలో రేపు పొద్దున మేము ఇబ్బంది పడతాము 5 అని చెప్పి అడిగారు. అంటే కంపెనీ ప్రతినిధులు ఎవరైనా ఇక్కడ పెట్టుబడులు పెట్టేది టీసీఎస్ లాంటివో లేకపోతే ఏదైనా గొప్ప గొప్ప కంపెనీలు వస్తే పూర్తి స్థాయిలో దాన్ని ఎవరైనా సపోర్ట్ చేస్తారు. ఉర్సా లాంటి ఎవరైనా తీసుకొచ్చారనుకోండి ఎవరు సపోర్ట్ చేస్తారు? చీప్గా ల్యాండ్స్ ఇచ్చేసి పూర్తి స్థాయిలో ఆ ఉర్సా అనేది ఇంతవరకు ప్రాసెసింగ్ కూడా మొదలు పెట్టలేదు, ఎవరు సపోర్ట్ చేస్తారు? ఎక్కడ ఊరు పేరు లేని కంపెనీలకి చీప్ ప్రైజెస్లో భూములు ఇచ్చేస్తే వాళ్ళు మాత్రం ఏ గవర్నమెంట్ వచ్చినా క్వశ్చన్ చేసిద్ది, ఏ గవర్నమెంట్ వచ్చినా. ఇప్పుడు విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్పిన మాట ఏంటి? కంపెనీలకు నేను హామీ ఇచ్చాను, భూతాన్ని ఇంక రానివ్వను, సమాధి చేసేస్తాము 5 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉన్నారు. కంపెనీలకు ఆయన హామీ ఇచ్చానని చెబుతున్నాడు. కానీ ఇక్కడికి వచ్చి అంత కాన్ఫిడెంట్గా ఆయన కంపెనీ వాళ్ళు చెప్పి పూర్తి స్థాయిలో తమ్ముళ్ళు నేను సరిగ్గా పరిపాలన చేయట్లేదు, మీరు హామీ ఇవ్వండి మీరు కూడా అన్నట్టు ఉంది అక్కడ పరిస్థితి. అక్కడ అలాగే ఉంది. కంపెనీలు వాళ్ళకి ఎంత స్ట్రాంగ్గా ఇచ్చారో మీరు కూడా మీ కార్యకర్తలకు అలాగే స్ట్రాంగ్గా ఇవ్వాలి. నేను పరిపాలన బాగా చేస్తున్నాను, ఇంకొకసారి ఏ ఒక్కరికి అవకాశం రాదు, ఇదిగో నా పరిపాలన ఏ సమస్య ఉన్నా నేను తీర్చేస్తాను, నా పరిపాలన చాలా గొప్పగా ఉంది అయితే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అక్కడ కంపెనీలు ప్రజెంట్ చేసినట్టు ఇక్కడ కూడా ప్రజెంట్ చేయొచ్చుగా. కంపెనీ వాళ్ళు అడగటమే పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. వాళ్ళు అడిగారు అంటే సగం బాగలేదని పూర్తి స్థాయిలో మీరు వాళ్ళకి నేను హామీ ఇచ్చాను, నేను కాన్ఫిడెంట్గా నేను చెప్పాను, మీరు కూడా నా మాట నిలబెట్టండి అంటే పూర్తిగా ఎలా ఉంది? అక్కడికి వచ్చిన కార్యకర్తలు పూర్తిగా మీరు ఎట్లా ఉందంటే, దయచేసి నా హామీని అక్కడ ఎక్కడ ఎట్లా నిలబెట్టుకోలేనేమో నా భయం వేస్తుంది, మీరు దానికి అండగా ఉండండి అన్నట్టుగా ఉంది. అంటే మీ పరిపాలన మీద మీకే కాన్ఫిడెన్స్ లేదు. మీ పరిపాలన ఎలా చేస్తారో మీకే పూర్తి స్థాయిలో కాన్ఫిడెన్స్ అనేది లేనట్టుగా కనపడుతుంది. మీ పరిపాలన కానీ బాగుంటే అసలు ఈ క్వశ్చన్ అనేది ఉత్పన్నం కాదు. ఉర్సా లాంటి కంపెనీని తీసుకొచ్చి దాని మీద అంత చర్చనీయాంశం అయినప్పుడు దాని ఏంటి, దాని స్టేటస్ ఏంటి, ఆ కంపెనీ ఎంతవరకు నడుస్తుందని చర్చలకు పూర్తి స్థాయిలో వచ్చినప్పుడు గవర్నమెంట్ తరపున ఎంతమంది రిప్లై ఇచ్చారు, గవర్నమెంట్ తరపున ఎంతమంది ఆన్సర్బుల్ వచ్చారు? అక్కడ చూస్తే సూపర్ 6 డబ్బుల్లో, హామీలు అమలు చేయడానికి డబ్బుల్లో, వీటికి డబ్బులు, వాటికి డబ్బులు అంటే హెలికాప్టర్ కొనడానికి డబ్బులు వచ్చినాయని అడిగితే గవర్నమెంట్ తరపున ఎవరు వచ్చి చెప్పారు? కానీ మళ్ళీ ఇక్కడ మెర్సిడీస్ వచ్చి వాళ్ళ హెలికాప్టర్, మళ్ళీ డబ్బులు, ప్రోటోకాళ్ళు అసలు విచ్చలు విడిగా ఎట్లా ఉందంటే అట్లా మన ఇష్టారాజ్యంగా వెళ్ళిపోతున్న తరుణంలో పూర్తి స్థాయిలో ప్రజలకి రెడ్ బుక్ అనేది వాడిని కొడతాం, వీడిని కొడతాం, అల్లా వాడిని కొడతాం, ఈయన్ని కొడతాం అని చెప్పి పేర్లు చెప్పి మరి కొడతాం. ఎప్పుడు లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా. జనరల్గా గవర్నమెంట్ ఎలా ఉంటుంది? పూర్తి స్థాయిలో తప్పు చేసిన వాళ్ళు చట్టం ముందు మేము తీసుకొస్తామని చెప్పాలి. కానీ పూర్తిగా ప్రజలకి ఇదిగో మేము కొట్టేస్తాం, మేము కొట్టేస్తాం, ఇదిగో మమ్మల్ని అన్నారు, కక్ష సాధింపే కదా ఇది. రాజకీయాల్లో పూర్తి స్థాయిలో విమర్శ ప్రతి విమర్శలు అనేవి ఉంటాయి. ఇక్కడ మా ఇష్టం మేము కొట్టేస్తాం తిట్టేస్తాం అనే ధోరణిలో వెళ్తే ఎలా ఉంటుంది? జనాలకి పూర్తి స్థాయి మీ మీద కాన్ఫిడెన్స్ అని మీ చేతులారా మీరే లూజ్ చేసుకుంటా ఉన్నారు. 164 సీట్లు వచ్చినప్పుడు దాన్ని ఎంతవరకు తీసుకెళ్లాలో మీకు ఎంత విషయ పరిజ్ఞానం, ఎంత అనుభవం ఉందని చెప్తారు. కానీ మీ గవర్నమెంట్ తీరుతెన్నులు చూస్తుంటే అదేమీ కనపట్ల, అదేమీ కనపట్ల. చంద్రబాబు నాయుడు గారు కంపెనీలు మిమ్మల్ని క్వశ్చన్ అడిగింది, నేను వాళ్ళకి గట్టిగా నేను సమాధానం చెప్పాను. మళ్ళీ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని నేను అడుగుతున్నాను, నా హామీని నిలబెట్టనంటే ఎట్లా ఉందంటే కార్యకర్తల్లో మీ మీద నమ్మకం పోయినట్టు కనపడుతుంది, ప్రజలు ఆల్రెడీ నమ్మకం పోయినట్టుగా కనపడుతుంది. మీరే కానీ అక్కడ ఉన్నంత కాన్ఫిడెన్స్ వీళ్ళకు చెప్పి ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, బాబు గారు చాలా బాగా పరిపాలన చేస్తున్నారు అనుకోవచ్చు కదా, అంతే కదా. మీరు నిన్న స్టేట్మెంట్ ఏంది, వైకుంఠపాళిలాగా ఒకసారి మనం వస్తాం, ఒకసారి వాళ్ళు వస్తారు, అభివృద్ధి కుంటుపడిపోద్ది, దయచేసి అట్లా జరగకూడదు. అసలు మీరు బాగా చేస్తే వేరే వేరే వాళ్ళకి ఎందుకు అవకాశం వస్తుంది? మీరే అధికారాన్ని పూర్తి స్థాయిలో సూపర్ ఎక్స్ట్రాడినరీ ప్రజలకు ఏ సమస్య రానికొని చేస్తా అంటే వేరే వాళ్ళకి అవకాశం రాదు కదా. ఇక్కడ మీరే పూర్తి స్థాయిలో సరిగ్గా చేయకూడదు, వేరే వాళ్ళకి ఎందుకు అవకాశం వస్తుంది? వేరే వాళ్ళకి అవకాశం రాదు కదా. మీరు సరిగ్గా చేయట్లేదని మీరే ఒప్పేసుకుంటున్నారు అక్కడ.